ఆకాశపు తూములను విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలను నేను మీకు ఇస్తానని వాగ్దానం చేసినటువంటి దేవుని వైపు మన కన్నులు ఎత్తుదాము. విస్తారము అంటే అవి లెక్కకు మించినవి. విస్తారమైనటువంటి దీవెనలు ఆకాశపు తూములను విప్పి దేవుడు మనకు ఇస్తానని సెలవిచ్చాడు. కనుక మనం ఈ లోకంలో దీవెనకరంగా మాత్రమే జీవించాలి. మనం దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా జీవించాలంటే వాగ్దానం చేసినటువంటి దేవుని వైపు మన చేతులెత్తి, మన కన్నులెత్తి విశ్వాసంతో దేవుణ్ణి అడగాలి. ఆకాశపు తూములను విప్పి ప్రభువా మమ్మల్ని విస్తారమైన దీవెనలతో ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశావు కనుక ఈ ఆశీర్వాదము మా జీవితంలో నెరవేర్చబడు వరకు నేను నిన్ను విడువను అని ప్రభు సన్నిధానంలో పట్టుదల కలిగి ప్రార్థన చేద్దాము. మన ప్రార్థన ఖచ్చితంగా దేవుడు వింటాడు, ఆలకిస్తాడు. విస్తారమైన దీవెనల చేత మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆమేన్.